ఏపీకి కొత్త గవర్నర్ టార్గెట్ ఎవరిపై ఉండబోతోంది? కేంద్రం సడన్ గా చేసిన ఈ ప్రకటన ఎవర్నీ కార్నర్ చేయనుంది? తెలుగు రాష్ట్రాల్లో జెండా పాతాలి అనే ఉద్దేశంతో ఇప్పటికే తెలంగాణలో గవర్నర్ జోరు పెంచారు. ప్రభుత్వ నిర్ణయాలపై ఇప్పుడిప్పుడే పెదవి విప్పుతున్నారు, ప్రశ్నిస్తున్నారు. ఇక ఏపీలోనూ ఇదే జరగబోతోందా? కొత్త గవర్నర్ నియామకంతో ప్రభుత్వాన్ని తమ చెప్పు చేతల్లోకి తీసుకోనుందా? కాదు కూడదని జగన్మోహన్ రెడ్డి మొండికేస్తే ఎక్కడ తగ్గాలో తగ్గి ఎక్కడ నెగ్గాలో ప్లాన్ చేసుకుంటోందా? ఏపీ రాజకీయాల్లో ఇప్పుడిదే హాట్ టాపిక్. సౌత్ని ఏలాలి అని ఎన్నేళ్ల నుంచో కలలు కంటున్న బీజేపీ ఆ దిశగా చేయని ప్రయత్నం లేదు. వరుసగా మరోసారి ప్రధాని పగ్గాలు చేపట్టిన మోదీ ఈసారి గట్టి టార్గెట్ పెట్టుకున్నారు. ఉత్తరాదిని ఏలుతున్నారు కాబట్టి దక్షిణాదిన జెండా పాతేందుకు శతవిధాలుగా ప్రయత్నిస్తున్నారు. కర్ణాటక డ్రామా ఈ కోవకు చెందింది. తెలంగాణలో ఇప్పటికే గవర్నర్ నరసింహన్ తీరు మారుతూ వస్తోంది. తెలంగాణలో విద్యార్థుల ఆత్మహత్యలపైన, పోడు వివాదాలపైన, రెవెన్యూ ఘటనపైన గవర్నర్ జోక్యం చేసుకున్నారు. గడిచిన ఐదేళ్లలో ఎప్పుడూ లేనంతగా ప్రభుత్వ నిర్ణయాలపై, రాష్ట్రంలో సమస్యలపై సమీక్షలు చేశారు. ఆ సంగతి సరే, ఇప్పుడు ఏపీలో కొత్త గవర్నర్ కూడా క్రియాశీలకంగా స్పందించే పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి? రాష్ట్రంలో రాజకీయం ఎలాంటి మలుపులు తిరగబోతోంది? ఎందుకంటే ఏపీ మీద బీజేపీ పెద్ద పెద్ద అంచనాలే వేసుకుంది. ఓవైపు టీడీపీ బలం తగ్గింది, పార్టీ బాగా బలహీనపడింది అనే ఆలోచనలో ఉన్నారు. మరోవైపు ఆ పార్టీ నుంచి వలసలు ప్రోత్సహిస్తూ కండువాలు కప్పారు. ఇంకా వచ్చేవారి కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. మరోవైపు బలంగా ఉన్న వైసీపీని టార్గెట్ చేస్తూ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలను తప్పుబడుతున్నారు. ఏపీకి కేంద్రం ఎంతో ఇస్తోందని, ముందు ముందు చాలా అభివృద్ధి చేస్తుంది అని డమ్మీ హామీలిస్తున్నారు. మరోవైపు ఏపీలో కనీసం డిపాజిట్లు కూడా దక్కించుకోలేని బీజేపీ నేతలంతా టీడీపీ, వైసీపీ ఖాళీ అయిపోతాయంటూ కళ్లు కంటున్నారు, కామెంట్స్ చేస్తున్నారు. సుజనా చౌదరి లాంటి నాయకులను ముందు పెట్టి కథ నడిపించాలని ప్లాన్ చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఏపీకి ప్రత్యేక గవర్నర్ నియామకం రాజకీయంగా కీలకమే. ఉమ్మడి గవర్నర్ నరసింహన్ పదవీకాలం పూర్తి కాగానే ఏపీకి కొత్త గవర్నర్ను నియమించడం బీజేపీ వ్యూహాత్మకంగా వేసిన అడుగు. ముందు నుంచి సంఘతో అనుబంధం ఉండి మోదీ షా ఐడియాలజీతో లోతైన పరిచయం ఉన్న బిశ్వభూషణ్ను నియమించడం అంతా ఓ పథకం ప్రకారం జరిగిందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మోదీ హయాంలో గతంలో ఎన్నడూ లేనంతగా గవర్నర్ వ్యవస్థకు బలం పెరిగింది. వారిచ్చే రిపోర్టులకే కాదు, కీలక సమయాల్లో గవర్నర్ జోక్యం చేసుకోవడం, ప్రభుత్వాలను సైతం ప్రభావితం చేసే, శాసించే రీతిలో ఢిల్లీకి రిపోర్టులివ్వడం గమనిస్తూనే ఉన్నాం. ఇలాంటి సమయంలో ఏపీకి గవర్నర్గా బిశ్వభూషణ్ రాక కీలక మలుపు. ఎందుకంటే ఏపీలో వైసీపీపై బీజేపీ గట్టిగానే గురిపెట్టింది. ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయమని చెప్పినా జగన్ రాజకీయ ప్రయోజనం కోసం పదే పదే హోదా ప్రస్తావన తెచ్చి భ్రమలు కల్పిస్తున్నారు అని బీజేపీ అంటోంది. చంద్రబాబు తరహాలోనే జగన్ కూడా అవినీతిని ప్రోత్సహిస్తున్నారు అంటూ వైసీపీని టార్గెట్ చేస్తోంది. ప్రజావేదిక కూల్చివేత సమయంలోనూ వైసీపీని తప్పుపట్టింది. రెండు మూడు సందర్భాల్లో కేంద్రం నుంచి జగన్కు లేఖలొచ్చాయి. అయినా వెనక్కు తగ్గని జగన్మోహన్ రెడ్డి కేంద్రంతో ఢీ అంటే ఢీ అనే దిశగా అడుగులేస్తున్నారు. ఇదంతా గమనించిన బీజేపీ నేతలు భవిష్యత్తులో జగన్కి చంద్రబాబుకు పట్టిన గతే పడుతుంది అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కొత్త గవర్నర్ రాక ఎలాంటి మార్పులకు నాంది పలకబోతోంది?